హలో అండి, హాయ్, హలో, నమస్తే, హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my YouTube channel సీతమ్మగారిమనవరాలుmsailuVenkatvlogs. ఈరోజు వీడియో అయితే మార్నింగ్ ముగ్గు వీడియో వచ్చేసి, ఇంకా అదే మొన్న డ్రెస్సింగ్ టేబుల్స్ అవి చూపించాను కదా లాస్ట్ వీడియోలో అయితే. దా అయితే దానికి ఇంకా మిర్రర్ అది వేయాలని చెప్పాను కదా ఆ వీడియోలో అయితే. అయితే ఈరోజు మండే అనమాట, ఈరోజు అయితే తెచ్చుకుంటున్నాం అది. సో మా అన్నయ్య సంక్రాంతికి ఇచ్చిన కానుక అనమాట. మా అన్నయ్య మొత్తం దానికి ఎంత అయింది ఏంటన్నది నెక్స్ట్ అయితే చెప్తాను. చేయించుకోలేదు కానీ ఇంకా అలాగే తీసుకున్నాము. వుడ్దేనండి, చెక్కతో చేసిన డై డ్రెస్సింగ్ టేబుల్ అనమాట. అంటే బయట చాలా మోడల్స్ ఉంటున్నాయి, మీకు వీడియోలో కూడా చూపించాను మేము చూసినవి. కానీ అవన్నీ వుడ్తో చేసినవి కాదు, నాకు ఆల్రెడీ ఒకటి ఉండేది. ఎప్పుడన్నా ఫోటో ఉంటే కనుక పాతవి చూపిస్తాను. అది మధ్యలో రింగ్ తిరుగుతుంది అనమాట, మధ్యలో తిరిగి అటు ఇటు కూడా కబోర్డ్స్ ఉండి కింద కూడా చాలా బాగుండేది. నిజంగా చెప్తున్నాను, ఒక ఫోర్ ఇయర్స్ అలా పనికొచ్చింది. తర్వాత అది మొత్తం ఇంకా ఎలా అంటే అలా అయిపోయిందనమాట. అది ఏంటి, ఓన్లీ అట్ట ఉంటుంది కదండి మనకి, ఏమన్నా ఇప్పుడు గిఫ్ట్స్ అవి అది ఏమన్నా బుక్ చేసుకుంటే మీషోలో అవిని అట్టలు ఉంటాయి కదా, ఆ అట్ట ముక్కలతో తయారు చేసిందనమాట. అది మాకు తెలీదు, మేము చూసుకోలేదు. దాన్ని అసలు మనం కనిపెట్టలేము కూడా, ఎందుకంటే పైన అలాంటివన్నీ అంటే కలర్ఫుల్గా ఉండడానికి బాగా ఉండడానికి అది చూపిస్తారు కదా, దానివల్ల మనం అంతగా కనిపెట్టలేము, అందుకని తెలియదు అనమాట. ఇంక మార్నింగ్ వచ్చేసి పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత ఇంకో ఈవినింగ్ వెళ్ళి ఇంక ఇదిగో ఇంక చెక్కతో చేసింది ఇది అయితే పిల్లలకి కూడా చాన్నాళ్ళు వరకు పోవడం అంటూ ఉండదు కాబట్టి ఇది అయితే తీసుకున్నాం అనమాట. ఇంకా ఇంటికి అది తెచ్చేసాక ఇంకా దాన్ని రెండింటిని కలపాలన్నమాట. అంటే పైన మిర్రరు అది విడిగా ఉంది, సో ఇంకా ఇక్కడ గాజులు పెట్టుకోవడానికి ఇది చిన్నది ఇది ఇచ్చారనమాట. పైన అయితే చాలా బాగుంది డ్రెస్సింగ్ టేబుల్ అయితే. ఓల్డ్ మోడల్ ఓల్డ్ మోడల్ అయినప్పటికీ కూడా చాలా బాగుందన్నమాట.
మాకు నచ్చింది. అంటే ఇప్పుడు అందరూ కొత్త మోడల్స్ అవి అంటున్నారు కదా, మేము అనుకుంటాం, కానీ నాకు ఓల్డ్ మోడలే ఇష్టం. నేను ఇంకా చెక్క బీరువా కోసం అయితే చూస్తున్నాను, ఎప్పుడు దొరుకుతుందో నాకు తెలియదు, కానీ ఓల్డ్ ఓల్డ్ అన్నా పర్వాలేదు, నాకు చెక్క బీరువా అయితే చాలా ఇష్టము. సో ఇంకా ఇదనమాట. ఇంకా హరిణి అయితే ఇంటికి తెచ్చిన తర్వాత బొట్టులు అవి పెట్టి పూజ చేస్తుంది అనమాట. ఇంకా మా అన్నయ్య ఇచ్చిన సంక్రాంతి గిఫ్ట్ ఇది. అంటే మా ఇంట్లో వస్తువు ఒక్కొక్కరు ఒక్కొక్కటి ఇచ్చిందనమాట. మంచమేమో మా మేనత్త వాళ్ళు చేయించింది, బీరువా ఒకరు పెట్టింది, డైనింగ్ టేబుల్ ఏమో చిన్నప్పుడు మా అమ్మమ్మ చేయించిందనమాట. డైనింగ్ టేబుల్ రెండు చేసి చేయించింది. అది నేను పెళ్ళైన తర్వాత నేను తెచ్చేసుకున్నాను డైనింగ్ టేబుల్ అలా అనమాట. ఇంకా మిక్సీ గ్రైండర్ అయ్యి సారీ పెడతారు కదా పెళ్ళైన తర్వాత, అలాగే పెట్టారు. ఇంకా టీవీ అయితే మా అత్త వాళ్ళే కొన్నారనమాట. అంటే వాళ్ళ అబ్బాయి ఆడపడుచు కట్నం వచ్చింది కదా దాంతో అనమాట. సో ఇంకా మా అన్నయ్య పెట్టింది అయితే ఫస్ట్ టైం నాకైతే ఇది నిజంగా అవన్నీ అదే మా అత్త వాళ్ళు పెట్టింది మంచం కూడా చేయించారనమాట, టేకుతో చేయించారు మంచం. ఇది కూడా టేకు వుడ్డేనండి డ్రెస్సింగ్ టేబుల్ కూడా చూసారు కదా. ఇంకా హరిణి అయితే ఇంకా ఆనందమే ఆనందం, మొత్తం అన్నీ సర్దేసుకుంటుంది. ఇంకా అన్నీ సర్దేసి నేనే సర్దుకుంటాను, నేనే పెట్టుకుంటానని చెప్పేసి అన్నీ పెట్టుకుంటుంది అనమాట. ఇంక ఇక్కడ మిషన్ ఉండేది కదండి, ఇక్కడైతే పెట్టామన్నమాట ప్రస్తుతానికి. ఇది తర్వాత ఇక్కడ ఉంటుందా నెక్స్ట్ ఎక్కడికి వెళ్తుందా అన్నది అయితే ప్రస్తుతానికి చెప్పలేను. ప్రస్తుతానికి అయితే ఈ ప్లేస్లో అయితే అందాక పెట్టాము. ఇంకా హరిణి అయితే సర్దేసుకుంటుంది. ఫస్ట్ ఫస్ట్ గోమాతను అయితే పెట్టామన్నమాట అక్కడ. ఇంకా హరిణి అయితే సర్దేస్తుంది. సర్దేసిన తర్వాత ఒకసారి ఇల్లంతా కూడా మీకు చూపిస్తున్నాను. ఇంకా ఇది ఇది కబోర్డ్ అయితే ఇక్కడ కొట్టుకుని ఇక్కడైతే దేవుడి సామాను అవన్నీ ఎప్పుడు అప్పుడప్పుడు యూస్ చేసి అన్నీ ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా మందిరం కిచెన్ ఇదనమాట. ఇంకా టీవీ అయితే అలా పెట్టుకున్నాము. ఇంకా సర్దేసిన తర్వాత చూపిస్తున్నాను మీకు ఇది. హరిణి సర్దిన తర్వాత అయితేని ఇంకా అందాక కనిపించిన మట్టుకు అలా పెట్టాము. ఇంకా గాజులు అవన్నీ ఇంకా చాలా పెట్టాలి. ప్రస్తుతానికైతే దానికి అందుబాటులో ఉన్నాయన్నీ తెచ్చి సర్దేసింది అనమాట. సో డ్రెస్సింగ్ టేబుల్ చెప్పాను కదా, అదైతే అట్టతో శుభ్రం పీస్ పీస్ కింద తడిసిపోయి ఎలా అంటే అలాగ అయిపోయింది అనమాట. ఇంకా అప్పటి నుంచి కూడా నాకు డ్రెస్సింగ్ టేబుల్ అన్న ఇంట్రెస్ట్ కూడా తగ్గిపోయింది. కానీ మళ్ళీ నేను బీరువా కోసం వెళ్ళి మేము ఇదైతే చూసుకున్నాము. సో ఇదైతే స్ట్రాంగ్గా ఉన్నది కదా, మాకు బీరువా అయితే బాగాలేదు అసలు, బీరువా కొనుక్కుందామని వెళ్ళి ఇదైతే చూసి ఇది స్ట్రాంగ్గా ఉంది డ్రెస్సింగ్ టేబుల్ ఎన్నాళ్ళన్నా ఉంటుంది అని చెప్పేసి ఇదైతే తీసుకున్నాం అనమాట.
ప్రతిసారి మా అన్నయ్య ఇచ్చిన డబ్బులు ఏదో ఒక రకంగా బట్టలు కానీ అట్లు కానీ ఖర్చు పెట్టేసేవాళ్ళం ఎప్పుడు కూడా. ఎందుకంటే ఈయన శాలరీ కూడా తక్కువ ఉండేది కాబట్టి అప్పుడు మేము ఖర్చు పెట్టేసేవాళ్ళం. ఇప్పుడైతే కొంచెం పర్వాలేదు కదా, అందుకని ఇంకా అన్నయ్య గుర్తుగా అన్నయ్య కొన్నాడు అని చెప్పేసి నేనైతే ఇలా కొనుక్కుంటానని చెప్తే కొనుక్కోమని చెప్పారనమాట. వదిన అన్నయ్య కూడా కొనుక్కోమని చెప్తే నేను ఇంక ఇక్కడే తీసేసుకున్నాను. అంటే అక్కడి నుంచి తెచ్చిన మా ఊరు నుంచి ఇక్కడ నుంచే అందరూ వచ్చి కొనుక్కొని పట్టుకెళ్తారు, రాజమండ్రి వచ్చి పట్టుకెళ్తారు. అందుకని ఇక్కడే కొనుక్కుంటానంటే అన్నయ్య ఫోన్పే చేస్తే డబ్బులు మేమైతే కొనేసుకున్నాం అనమాట ఇక్కడ. సో ఇదండి ఈరోజు వీడియో అయితే. ఎలా అనిపించింది, డ్రెస్సింగ్ టేబుల్ బాగుందా లేదో కామెంట్ చేసి చెప్పండి. సో ఇంకా ఇప్పుడైతే మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామండి. ఎలా ఉంది ఏంటనేది తప్పకుండా చెప్పండి. మా డ్రెస్సింగ్ టేబుల్ అనేది మా అన్నయ్య ఇచ్చిన గిఫ్ట్ ఎలా అనిపించింది మీకు అనేది కూడా చెప్పండి. ఇంకా నైట్ అయితే ఇంకా అందరం ఇంకా పడుకుంటున్నాం అనమాట. ఇంకా నైట్ అయిపోయింది, అన్నీ క్లీన్ చేసేసుకున్నాము, ఇంకా అయిపోయింది పని. ఇంకా అయితే పడుకుంటాం అనమాట ఇప్పుడైతేని. సో బాయ్ అండి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.